Wait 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 రవ్వ లడ్డులో కొంచం కూడా పాలు మిక్స్ చేయకుండా ఇంకా జ్యూసీగా ఒక టెన్ డేస్ వరకైనా మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం కడాయిలో నెయ్యిని యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఇలా మంచిగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని వన్ కప్ దాకా రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వ మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి తురుమైనా లేకపోతే పచ్చి కొబ్బరి తురుమునైనా ఒక హాఫ్ కప్ దాకా యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు కొబ్బరి అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వన్ కప్ రవ్వకి త్రీ ఫోర్త్ కప్ దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని షుగర్ అంతా కరగనివ్వాలి. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి రవ్వ, కొబ్బరి అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. రవ్వ అంతా మంచిగా దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు చల్లారిన తర్వాత ఉండల్లాగా చుట్టుకోవాలి. అంతే, చాలా సింపుల్గా కొంచం కూడా మిల్క్ని యూజ్ చేయకుండా ఇలాగా రవ్వ లడ్డుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.